హాయ్ అండి, ఈజీగా చేసుకున్న మష్రూమ్ దమ్ బిర్యానీ తయారు చేసి చూపించుకుందాం. ముందుగా ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకొని అందులోకి మసాలా, సాల్ట్, ఆయిల్ అన్నీ వేసుకొని రైస్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. ఒక ప్యాన్లోని ఆయిల్ అయితే వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, మసాలా, జీడిపప్పు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోండి. ఈ పచ్చివాసన పోయినంత వరకు ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి అయితే ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. రైస్లో వేసుకున్నాం కదా, ఇందులోకి మష్రూమ్స్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒక్క పది నిమిషాలు అయితే బాయిల్ అవ్వాలండి. దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం ఈ రైస్ అయితే బాయిల్ అయింది కదా, ఈ రైస్ని అయితే తీసుకుని ఒక లేయర్ పద్ధతిలో అయితే వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ లేయర్గా వేసుకొని మనం మళ్ళీ ఇంకొక లేయర్ అయితే రైస్ అయితే వేసుకోవాలి. ఈ రైస్ కూడా వేసుకున్న తర్వాత పైన ఏమో కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాం కదా, మూత పెట్టుకుని అడుగున ఒక పాత పెనంలాది అయితే పెట్టుకొని దమ్ చేసుకోవాలని. అంతేనండి, మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టు.